idtv మన ఉనికి మన వాణి.
Pakistan పెత్తనాన్ని పెంచుకోవడానికి అందుబాటులో ఉన్న అన్ని మార్గాలను చైనా అన్వేషిస్తుంది. రీసెంట్గా Balochistan ప్రావిన్స్లో పెరుగుతున్న బేల్చున్ లిబరేషన్ ఆర్మీ ఆగడాలపై చైనా కలగజేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఆ ప్రాంతాల్లో తమ దేశానికి చెందిన ప్రైవేట్ బలగాల మోహరింపునకు ఇప్పటికే చైనా నిర్ణయించిందని అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. ఈ ప్రయత్నంలో పాక్ వేదికగా భారత్పై చైనా ఏమైనా కొత్త కుట్ర చేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పుడు వినిపిస్తున్న ఊహాగానాలు నిజమైతే అతి త్వరలో Pakistan లోని Balochistan పరిధిలో చైనాకు చెందిన ప్రైవేట్ సెక్యూరిటీ బలగాలు మోహరించనున్నాయి. అదే జరిగితే పాక్ గడ్డపై చైనా అధికారికంగా తన రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లుగా అవుతుంది. ఇప్పటికిప్పుడు కాకపోయినా భవిష్యత్తులో అయినా కూడా ఇది మన దేశానికి ఏమైనా కీడు చేస్తుందా, ఆ దిశగా చైనా ఏమైనా కుట్ర చేస్తుందా అన్న చర్చ జోరుగా జరుగుతుంది. ప్రస్తుతానికి వినిపిస్తున్న సమాచారం ప్రకారం అయితే పాక్లోని Balochistan పరిధిలో వేర్పాటుదారులు తమ ఆందోళనను తీవ్రం చేస్తున్నారు. రీసెంట్గా జాఫర్ ఎక్స్ప్రెస్ను హైజాక్ చేసి ప్రపంచవ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించారు. మరోవైపు అదే Balochistan పరిధిలో China Pakistan ఎకనామిక్ కారిడార్లో భాగంగా జరుగుతున్న అభివృద్ధి ప్రాజెక్టులో వేలాదిగా చైనా దేశస్తులు పనిచేస్తున్నారు. బల్చున్, గ్వాదర్తో పాటు ఇతర ప్రాంతాల్లో కలిపి మొత్తంగా ముప్పై వేల మంది అనేక వీధుల్లో ఉన్నారు. వారి భద్రతపై చైనా తీవ్రంగా ఆందోళన చెందుతుందట. జాఫర్ రైలు ఘటనతో ఆ దేశం మరింత కంగారు పడుతుందట. అందుకే పాక్లో తమ సహకారాలతో నిర్వహిస్తున్న ప్రాజెక్టుల పరిధిలో భద్రతను కీలకంగా పరిగణిస్తుందట. చివరకు పాక్ చైనా సంయుక్త సెక్యూరిటీ ఏజెన్సీ కూడా ఏర్పాటు చేయాలని చైనా భావిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే Balochistan తో పాటు మరిన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో తమ దేశానికి చెందిన ప్రైవేట్ బలగాలను, మిలిటరీ సిబ్బందిని రంగంలోనికి దించాలని ప్లాన్ చేస్తున్నట్లుగా అంతర్జాతీయ మీడియాలో కథనాలు జోరుగా వినిపిస్తున్నాయి. పాక్ పరిధిలోని ప్రాంతాల్లో చైనా అడుగు పెట్టడం అన్నది పాక్కు మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, లేదంటే తన దేశానికే చెందిన వాళ్లను చైనా కాపాడుకునేందుకు పరిమితం అవుతుందా అన్నది మన దేశానికి అనవసరం. కానీ China Pakistan ఎకనామిక్ కారిడార్ ప్రాంతం భారత్ సరిహద్దుల్లో కూడా కాస్త ఉండడం, ఆ ప్రాంతంలో చైనా బలగాలు అధికారికంగా మోహరించడం అన్న విషయమే మన సరిహద్దు భద్రతను ప్రశ్నార్థకం చేసే అవకాశం ఉందన్న విషయం ఇప్పుడు కొత్త అనుమానాలకు కారణం అవుతుంది. జిత్తులు మారి చైనాను ఎంత మాత్రం నమ్మడానికి వీలు లేదని ఏదో ఒక కారణం చెప్పి తమ సైన్యాన్ని పాక్లో ప్రవేశపెట్టి చివరికి భారత్ను చైనా టార్గెట్ చేసే ప్రమాదం తలెత్తవచ్చని ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ విషయంలో మోడీ ప్రభుత్వం జాగ్రత్తగా వ్యవహరించాలని సూచనలు చాలామంది వ్యక్తం చేస్తున్నారు. కేంద్రం కూడా ప్రభుత్వానికి ఈ వ్యవహారంపై సైలెంట్గానే ఉంటున్నా అవసరమైతే తగిన సమయంలో తగిన రీతిలో స్పందించేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.